హాయ్ అండి, సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా holidays. అమ్మో, holidays అంటే చాలా భయం పిల్లలు ఉన్న వాళ్ళకైతే. సో నాకు కూడా అంతే అండి. అయినప్పటికీ వాళ్ళతో కొంచెం ఫన్ క్రియేట్ చేస్తూ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే మనకు holidays లో వాళ్ళతో ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళు మనతో ఎంజాయ్ చేస్తారు. సో మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మన ఫోన్ పక్కన పెట్టాలి. <laughs> అది పెడితే ఏదైనా సాధ్యమే. ఓకే అండి, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంట్లో అయితే మనం పిల్లల్ని ఆడించాలంటే చాలా పనులు ఉంటాయి కదా. సో ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు ఉండదు, మన పనుల్లో మునిగిపోతే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. సో అందుకే వాళ్ళతో పని చేయిస్తూ మనం చేస్తూ ఉంటే మన ఇంట్లో పని అయిపోతుంది, వాళ్ళతో పాటు ఆడుకున్నట్టు ఉంటుంది. సో వాళ్ళని ఎంగేజ్ చేయడానికి మరి ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు హ్యాండిల్ చేయాలి కదా. సో వీడు ఏది చేస్తానంటే వాడు అదే చేస్తానంటాడు. అందుకే వీళ్ళిద్దరిని కలిపి అదొక పని ఇదొక పని చెప్పి నేను కూడా వాళ్ళతో చేస్తానండి. ఇలా ఈ టైం అయితే నేను స్పెండ్ చేశాను. ఇంకా 2-3 గేమ్స్ కూడా పెట్టాను పిల్లలకి. అంటే పనులు అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళతో కొంచెం సేపు ఆడుకున్నాను. సో అది వాళ్ళకు కూడా కొంచెం ఫన్నీగా ఉంటుంది, కొంచెం ఎంగేజింగ్గా ఉంటుంది కదా, అందుకే అది పెట్టాను. సో చూడండి, కొంచెంసేపు ఎల్లిపాయలు తీసాను. సో వాళ్ళైతే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. మా జాయ్కి అయితే చాలా ఇష్టం. ఇంకా జోష్ అయితే ఇంకా బయట పడేస్తూ ఉన్నాడు, ఆ గిన్నెలు వేస్తూ ఉన్నాడు. సరే ఏదో ఒకటిలే కొంచెంసేపు టైంపాస్ అవుతుంది కదా అని అవి పెట్టాను. సో వాళ్ళ మిక్స్ గిన్నె ఇచ్చి అందులో వాళ్ళనే ఏమంటే చూడండి ఎంత హ్యాపీగా వేస్తున్నారో. ఇంకా ఇది అయిపోయిన తర్వాత సరే ఇవి నేనైతే మిక్సీ పడతానని పక్కన పెట్టేసి మరి ఇంకో గేమ్లోకి తీసుకెళ్ళాను వాళ్ళిద్దరిని. సో ఇంట్లో అయితే మరి అంత చెత్త చెత్తగా ఉన్నప్పుడు ఇద్దరితోనే ఎత్తించానండి నేను. అంటే పిల్లల్ని అలాంటి పని చెప్తుంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ చేస్తుంటారు. సో మనం కూడా చేస్తుండాలి వాళ్ళతో పాటు, ఎందుకంటే వాళ్ళనే చేయమంటే కూడా కొంచెం ఇబ్బంది పడతారు, వాళ్ళు చెయ్యరు. సో ఇంకో గేమ్ పెట్టాను. ఇదేంటంటే టమాటాలన్నీ ఈ గిన్నెలో వాడేస్తూ ఉంటే అవి తీసి జోష్ మళ్ళీ ఈ గిన్నెలో వేయడం, ఇట్లా వాళ్ళిద్దరితో కొంచెంసేపు యాక్టివిటీ చేయించాను. దీనివల్ల వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. సో ఇది అయిపోయిన తర్వాత మరి ఇంకో గేమ్ కూడా, అంటే గేమ్ ఏం లేదండి, ఏంటంటే వాళ్ళు ఎంగేజ్ అవ్వాలంటే పనులతో పాటు వాళ్ళతో చదివిస్తూ ఉండాలి. ఎందుకంటే చదువు మర్చిపోతారు, సెలవులు వస్తే చాలా వరకు మర్చిపోతూ ఉంటారు. సో వాళ్ళతో అప్పుడప్పుడు పోయమ్స్ చదివించడం, అప్పుడప్పుడు ఏబిసిడీలు రాయించడం అలాంటివి కూడా చేస్తూ ఉంటాను నేను. సో ఇంకా జోష్ అయితే సౌండ్స్ బాగా చెప్తున్నాడు, వాడితో చెప్పించాను. చూడండి వాడు ఎలా చెప్తున్నాడో, చాలా ఫన్నీగా అనిపించింది. కొంచెంసేపు అలాంటి ఫన్ యాక్టివిటీ చేయించాను. సో ఇవన్నీ వీడియోస్ కలిపి నేను అప్పుడు అప్పుడు తీసినే ఉన్నాయండి, అందుకే ఒకే దగ్గర అవన్నీ గ్యాదర్ చేసి ఒకే దగ్గర పెట్టాను. సో అందుకే అందరు కొంతమంది అనుకుంటారు కదా వాళ్ళకి ఈ డ్రెస్ ఉంది ఆ డ్రెస్ ఉందని, అందుకే చెప్తున్నాను.
ఏమంటారు?
అవన్నీ అడుగు.
తాత ఏమంటాడు? బాబా ఏమంటాడు? బాబా అంటుండు. బాబా.
బాబా.
కావు ఏమంటారు? కావు కావు. హార్స్ ఏమంటాడు? చీప్ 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 ఏమంటది? మే మే మే.